Hi hello welcome back to Thanveer vlogs. Today video వచ్చేసి వెనకాల కనిపిస్తుంది కదా తంబాకు. అది తంబాకు ఏ విధంగా తీస్తారు, ఏ విధంగా తెంపుతారు అనేసి వీడియో ఉంది. అవి అయితే ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి కదా, ఆ తంబాకు తెంపి దాంట్లో కడతారు. కట్టేసి దాంట్లో పొగ వేస్తారు. అయితే తంబాకు రెడీ అవుతుంది. అదైతే మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి.
అయితే ఈ కనిపిస్తున్న తంబాకు ఆకులన్నీ ఒక్కొక్క తెంపుతూ ఉంటారు. ఆడవాళ్ళు అయితే ఎంత దాన్ని తెంపి ఒక అంటే దార అంటే దాంట్లో సుత్లీలు ఉంటాయి, దాంట్లో దారంలా దండల్లా కుచ్చుతారు. ఆ దండల్ని ఒక టెంట్ లాగా వేసి దాంట్లో కడతారన్నమాట. ఈ పొలంలో అయితే ఆడవాళ్ళు అయితే తెంపుతూ ఉన్నారు ఆకుల్ని, తెంపి దాని దండల్లా కుచ్చుతున్నారు. ఆ ఆకుల్ని దండల్లా కుచ్చి అట్లా టెంట్ లాగా వేస్తారు. ఆ మండపం లాగా వేసి ఆ మండపం టెంట్లో దాంట్లో ఆ కర్రలకి మొత్తం కట్టేస్తారు. కట్టేసి ప్యాక్ చేసేసి పొగ పెడతారు. ఈ విధంగా అయితే కట్టెల్ని రెడీ చేస్తారు వాళ్ళు. దాంట్లో రెడీ చేసిన దాన్ని ఆ తెంపిన ఆకుల్ని ఇట్లా దండల్లాగా చేసి ఇట్లా మండపానికి ఇట్లా కట్టేస్తారు. మొత్తం కట్టేసిన దాని తర్వాత దానికైతే మొత్తం ప్యాక్ చేసి ఇది గుయ్యిలో మంటేసి పొగ వేస్తారు. దానికి ఒక వారం ఒక 20 రోజులు పొగ వేసిన తర్వాత ఆ విధంగా అయితే మారుతుంది. మొత్తం పచ్చది మొత్తం బ్లాక్ కలర్కి వచ్చేంత వరకు పెడతారు పొగ ఒక 20 రోజులు. తర్వాత ఇలా అయితే మారుతుంది, ఒకసారి చూడండి. పొగ చేయడంలో పాపం చాలా కష్టం ఉంటుంది వాళ్ళకైతే. ఈ విధంగా అయితే రెడీ చేస్తారు. ఇంకా చాలా టెంట్లు ఉన్నాయి ఇక్కడ, చాలా వర్క్ అయితే జరుగుతుంది.